ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ పాఠశాలలో గోమాత వైభవం పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాన్ని క్షత్రియ విద్యా సంస్థల డైరెక్టర్ అల్జాపూర్ పరీక్షిత్ నిర్వహించారు. వేదిక పైన school principal Lakshmi Narasimhaswamy, vice principal Jyotsna Pandey ఆసీనులైనారు. గోమాతకు పూజ గావించిన అనంతరం డైరెక్టర్ అల్జాపూర్ పరీక్షిత్ మాట్లాడుతూ, గోమాత భారతీయుల దైవమని, ముక్కోటి దేవతలు గోమాతలో ఉన్నారని, గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లేనని అన్నారు. స్కూల్ ప్రిన్సిపల్ నరసింహస్వామి మాట్లాడుతూ, ప్రపంచంలో ఏ దేశమైతే అధిక సంఖ్యలో పశు సంపదను కలిగి ఉంటుందో ఆ దేశం అన్ని విధాలా సుభిక్షంగా ఉంటుందన్నారు. గోమాతను శుభకార్యాలకు ఆహ్వానించి పూజించే సంస్కారం భారతీయులకు ఉన్నదని అన్నారు. ఈ తరం విద్యార్థులకు గోమాత విశిష్టత తెలియజేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. అనంతరం 6వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులకు గోమాత ప్రాముఖ్యత తెలియజేస్తూ పరీక్ష నిర్వహించారు. జోరువాన నుండి పశువులను కాపాడడానికి శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని తన చిటికిన వేలితో లేపిన సంఘటనను, అలాగే పాండవుల అజ్ఞాతవాసంలో నకుల సహదేవులు గోపాలకులుగా వ్యవహరించిన సంఘటనను ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.